ఒక మాజీ ముఖ్యమంత్రి ఎవరైనా రపరప నరకండి, కొట్టండి, చంపండి, కాల్చేయండి ఎవరిని మాట్లాడతారా? గంగమ్మ జాతరలో మేకపోతు తలలు నరికినట్టు నరుకుతాం అని ఒక ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి మాట్లాడితే సిగ్గుసేటు. అంటే మీరు రాజకీయ నాయకులా, గూండాలా? ఒక గూండా ఏ విధంగా బిహేవ్ చేస్తున్నాడో ఆ విధంగా బిహేవ్ చేయటం చాలా దుర్మార్గం, చాలా సిగ్గుసేటు. మహాత్మా గాంధీ గారు పుట్టిన దేశంలో అహింస విధానంతో మనం భారతదేశాన్ని స్వతంత్రం సాధించుకున్నాం. ఈరోజు హింసను ప్రోత్సహించిన గత ముఖ్యమంత్రి ఈరోజు 151 సీట్ల నుండి 11 సీట్లకి ఏ విధంగా వచ్చారు? కారణం ఏంటి? మీ దుర్మార్గాలు, ఈ రపరపలు, అనేక మందిని చంపటాలు, అనేక మందిని మీద దుర్మార్గంగా తప్పుడు కేసులు పెట్టటాలు, వేధింపులు, ప్రజాస్వామ్యానికి తూట్లు పొడిచారు కాబట్టి, అనేక మందిని చంపి పొట్టన పెట్టుకున్నారు కాబట్టి మీరు 151 సీట్ల నుండి 11 సీట్లకు వచ్చిన గతి పట్టింది. ఇంకా మీరు మారకపోతే ఎట్లా? ఇప్పుడైనా ప్రజాస్వామ్యం విలువలు తెలుసుకోకపోతే, ఇప్పుడైనా రాజ్యాంగ విలువలు తెలుసుకోకపోతే ఇంకెప్పుడు తెలుసుకుంటాడు? అంటే జగన్మోహన్ రెడ్డి విధానం మార్చుకోవాలా? ఏంది ఇప్పుడు పాదయాత్ర చేసి జనాలు నమ్ముతారంటే? ఒక్క అవకాశం ఒక్క అవకాశం అంటే ఇస్తే 5 ఏళ్ళు నీకు టైం ఇస్తే నిన్ను ముఖ్యమంత్రి చేసి ప్రజలకు ఇచ్చిన ఒక్క హామీ చేయలేదు. ఏది సంపూర్ణంగా చేశారు? అమ్మఒడిని 4 లక్షల మందికి ఎగ్గొట్టారు, ఇవ్వకుండా, అర్హులకి ఇవ్వకుండా ఒక్క బిడ్డకే ఇచ్చారు, అందరికి ఇస్తామని చెప్పి. ఇచ్చిన హామీలు చేయడంలో పూర్తిగా వైఫల్యం చెందారు. అలాగే ప్రజాస్వామ్య విలువలను తొంగలో దొక్కారు, రాజ్యాంగాన్ని మంటగలిపారు. మరి అందుకే కదా మీరు చేసిన దుర్మార్గాలకి, రౌడీజానికి, గంజాయి గుట్కాలు సమాజాన్ని నాశనం చేశారు, సర్వనాశనం చేశారు. అందుకే 151 నుండి 11 సీట్లకు పడిపోయారు. ఇంకా ఇప్పుడు కూడా మాట్లాడకుండా, తప్పులు సరిదిద్దుకోకుండా పాదయాత్రలు, యువతని మొబైల్ని ఒక ఆయుధంగా ఉపయోగించండి, మొబైల్ని ఒక గన్నుగా వాడండి, పేల్చండి అంటే ఇంకా పేలటానికి ఆడ ఏం లేవు. అలా తుస్సు తుస్సుమని మొన్న పేల్చిన మీ గన్నులు, అర్థం మీ రౌడీజాలు, గూండాయిజాలు అనేటివి కూడా ప్రజలు ఓటు అనే వజ్రాయుధంతో మీకు బుద్ధి చెప్పారు. కాబట్టి పాదయాత్రలు చేసినా, పొర్లు దండాలు పెట్టినా భవిష్యత్తులో కూడా ఇంకో 30 ఏళ్ళైనా అదన్నా మిమ్మల్ని మీ ముఖం కూడా చూడరు ప్రజలు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా. 5 సంవత్సరాలు చూసినా మీరు చేసినటువంటి పాలన, అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు, అవినీతి ప్రపంచ రికార్డులు సృష్టించారు. అందుకోసం ఒక్క అవకాశాన్ని ఇచ్చారు. అదే చివరి అవకాశంగా ప్రజలు గుర్తించారు. అంటే ఒకసారి నమ్మి మోసపోయారు ప్రజలు, కానీ ప్రతిసారి మోసపోరని మరి గత పాలకులు గుర్తుపెట్టుకోవాలా. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ రపరపాలు, అదే నరుకుతాం పొడుస్తాం అనేది సంస్కృతి మార్చుకుంటే బాగుంటుంది, లేకపోతే జైల్లో ఉంటారు.